మీడియా మిత్రులకు నమస్కారం. సిపిఎం పార్టీ 14వ ప్రకాశం జిల్లా మహాసభలు గలాస్కి నగరమైనటువంటి మన చీమకుర్తి పట్టణంలో డిసెంబరు 13, 14, 15 తేదీల్లో జరగబోతూ ఉంది. ఈ మహాసభలు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుపుకోవడం, జరిగినటువంటి కాలంలో తీసుకున్నటువంటి నిర్ణయాల్లో వచ్చినటువంటి ఫలితాల్ని సమీక్షించుకొని భవిష్యత్తు కర్తవ్యాల్ని రూపొందించుకోవడం కోసం మహాసభలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగానే జిల్లా మహాసభలు చీమకుర్తిలో నిర్వహిస్తూ ఉన్నాం. మొదటి రోజు 13వ తేదీన సాయంత్రం గొప్ప బహిరంగ సభ, ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ ర్యాలీలో రాష్ట్ర సిపిఎం పార్టీ కార్యదర్శి గారైనటువంటి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు, అలాగే కార్యదర్శి వర్గ సభ్యులు వై వెంకటేశ్వరరావు గారు, కార్సాల సుబ్బరామమ్మ గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు కె ఉమామహేశ్వరరావు గారు పాల్గొంటారు. 14వ తేదీ, 15వ తేదీ ప్రతినిధుల సభలు జరుగుతాయి. ఈ ప్రతినిధుల సభలో మొత్తం జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాల్ని చర్చించబోతా ఉన్నాం. ముఖ్యంగా మన జిల్లాలో నీటి వనరులకు సంబంధించినటువంటి పెండింగ్ ప్రాజెక్టులు, వెలుగొండ ప్రాజెక్టు కానీ, గుండ్లకమ్మ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి రిపేర్లకు సంబంధించి కానీ, సంగమేశ్వర, పాలేటిపల్లి, రామతీర్థం ఇటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలని, వీటికి సంబంధించి నిధులు విడుదల చేయాలనేటువంటి అంశం చర్చించబోతా ఉన్నాం. అట్లాగే జిల్లా సమగ్ర అభివృద్ధిని చేయాలని, అందులో భాగంగా వెనకబడ్డ మన ప్రకాశం జిల్లాకు అభివృద్ధి కోసం 10,000 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి చేయాలనేటువంటి అంశాన్ని చర్చించబోతా ఉన్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి పారిశ్రామికీకరణ అనేటువంటిది పూర్తిగా అడుగంటిపోయింది. అందుకని మొత్తం జిల్లాలో కనిగిరి నిమ్జ్ కానీ, అట్లాగే దొనకొండ కారిడార్ కానీ ఇటువంటి పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని చెప్పి వాగ్దానాలు చెప్పడమే కానీ అమలు జరగట్లేదు. వీటి మీద కూడా పోరాటాలు రూపొందించాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. అట్లాగే ఈ పాటికే ఉన్నటువంటి పరిశ్రమలు గ్రానైట్ బాగా సంక్షోభంలో ఉంది. పలకల పరిశ్రమ కూడా అదే విధమైనటువంటి పరిస్థితి ఉంది. ఆక్వా, అట్లాగే ప్రభుత్వం యొక్క తప్పుడు ఆర్థిక విధానాల కారణంగా మొత్తం ఈ యొక్క ఉన్నటువంటి పరిశ్రమలు కూడా మొత్తం దివాలా తీసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి వీటిని ఆదుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. ముఖ్యంగా మన జిల్లా పరిస్థితి చూస్తే జిల్లా ఏర్పడి 52 సంవత్సరాలు గడిచినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది. ఎందుకనంటే పాలక వర్గాలకు చిత్తశుద్ధి లేదు, జిల్లా అభివృద్ధి మీద సరైనటువంటి ఆలోచన లేదు. అందుకనే ఇప్పటి వరకు కూడా ఒక ప్రణాళిక లేదు. ఒకప్పుడు 3 ముక్కల్ని తీసుకొచ్చి కలిపారు, ఆ 3 ముక్కల్ని ఇప్పుడు విడగొట్టారు. మరలా ఇప్పుడు అభివృద్ధికి నోచుకునేటువంటి పశ్చిమ ప్రాంతం మిగిలిపోయింది. మిగిలినటువంటి ప్రాంతాన్ని ఏం చేస్తారో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిలో మన జిల్లా అభివృద్ధికి నోచుకోక అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇప్పటికీ మన జిల్లాలో వలసలు తీవ్రంగా జరుగుతూ ఉన్నాయి. మంచి వ్యవసాయ సీజన్లో కూడా వలసలు వెళ్తున్నారంటే మనకున్నటువంటి పరిస్థితి, మన జిల్లా యొక్క దౌర్భాగ్య పరిస్థితి ఎలా ఉందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వ్యవసాయ రంగం, విద్యారంగం, వైద్య రంగం, రకరకాలైనటువంటి అన్ని రంగాల్లో అభివృద్ధి అనేటువంటిది ఏదీ లేదు. ఈ అంశాలన్నీ కూడా చర్చించాలని అనుకుంటా ఉన్నాం. ఈరోజు చూస్తే పశ్చిమ ప్రాంతంలో మనం చూస్తే వెలుగొండ ప్రాజెక్టులు అట్లాగే నిలబడిపోయింది. ప్రభుత్వ ఆధ్వర్యంలో అక్కడ ఒక హాస్పిటల్ నిర్మిస్తూ ఉన్నారు. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేస్తున్నారు. ఆ విధంగా చూస్తే మొత్తం అసలు ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకొని ఎలా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ప్రణాళిక లేకుండా ప్రభుత్వాలు మారినప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి పద్ధతిలో మార్చుకుంటూ పోతే జిల్లా పరిస్థితి ఏంటి అనేటువంటిది మనం ప్రశ్నార్థకమవుతా ఉంది. అందుకనే సిపిఎం పార్టీ ఈ అన్ని అంశాల మీద ఈ జరిగేటువంటి మహాసభలో చర్చించి తీర్మానాలు చేసి భవిష్యత్తు కర్తవ్యాల్ని రూపొందించుకోవడం కోసం ఈ మహాసభను నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ జరిగేటువంటి మహాసభలో మొత్తం జిల్లా ప్రజానీకం, అదేవిధంగా మొత్తం పార్టీ శ్రేణులు, సానుభూతి పరులు, ఎర్రజెండా అభిమానులు అందరూ కూడా తమ తమ వంతు సహాయ సహకారాలు అందించి ఈ మహాసభలను జయప్రదం చేయాలని సిపిఎం ప్రకాశం జిల్లా కమిటీ వైపు నుంచి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రెండు విషయాలు మీ దృష్టి తీసుకొస్తా. మొదటి విషయం, రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఒప్పందం సెకి తోటి చేసుకున్నటువంటి అదానితో చేసుకున్నటువంటి ఒప్పందం నుంచి బయటికి రావాలని ప్రకాశం జిల్లా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఎందుకు అని అంటే 2 రూపాయల 49 పైసల కాడికి ఒక యూనిట్ కొనుగోలు చేయడానికి ఒప్పందం చేసుకున్నారు. 25 సంవత్సరాలు కంటిన్యూగా 25 సంవత్సరాలు అదే రేటు కాడికి ఆ ఒప్పందం ఉంది. ప్రకాశం జిల్లా మీద రాష్ట్ర ప్రజల మీద తీవ్రమైన భారం అది. ఎందుకంటే మొదటి సంవత్సరం 2 రూపాయల 49 పైసలు కరెక్టే కావచ్చు. రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం పోయేసరికి అది యూనిట్ 40 పైసలకే వచ్చింది. సౌర విద్యుత్ అది ఫస్ట్ పెట్టుబడులు పెడతారు, పెట్టుబడులు రికవరీ ఎంత 2-3 ఏళ్ళలో వచ్చేస్తుంది. నాలుగో సంవత్సరం నుంచి అది వాళ్ళకి 20 పైసలకే తయారవుద్ది, 20-30 పైసలకి తయారు కావచ్చు. మన ఒప్పందం ప్రకారంగా 25 సంవత్సరాల కాలం 2 రూపాయల 49 పైసలు రాష్ట్ర గవర్నమెంట్ కొంటది, ప్రజలు కూడా చెల్లించాలి. అంటే లూటీ అనమాట. ఈ విద్యుత్ ఒప్పందం పెద్ద ఎత్తున ప్రజా ప్రమాదాలు పడేసింది. దీని నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆ ఒప్పందంలోంచి బయటికి వస్తేనే రాష్ట్రానికి మేలు, ప్రకాశం జిల్లాకు కూడా ఉపయోగం జరుగుతుంది. లేకపోతే ఇక్కడ పరిశ్రమలు అభివృద్ధి కావడానికి కానీ, ప్రజల వినియోగం వాడుకోవటంలో కానీ విద్యుత్ ఛార్జీల యొక్క భారం భవిష్యత్తులో కూడా చౌకగా ఉండదు, చాలా ప్రమాదం ఉంది అనేటువంటిది మొదటి విషయం. రెండో విషయం, స్మార్ట్ మీటర్లు ప్రకాశం జిల్లాలో బిగిస్తున్నారు. ఇది ఒక మోడల్ జిల్లాగా ఎంపిక చేసుకున్నటువంటి 3-4 జిల్లాలో ఇది కూడా ఒకటి ఉంది, ప్రకాశం జిల్లా. మన జిల్లా నుంచే ఉన్నారు విద్యుత్ శాఖ మినిస్టరు గొట్టిపాటి రవికుమార్ గారు. ఇప్పుడు ముందు వ్యాపార సంస్థలు బిగిస్తున్నారు, తర్వాత ఇళ్ళకి వెళ్తున్నారు. మేము ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ విద్యుత్ మీటర్లు ఒక ముసుగు, ప్రైవేటు వాళ్ళకి విద్యుత్తును అప్పచెప్పడానికి ఇది ఒక ముసుగు, ముందు ఫస్ట్ అన్న సన్నాహక పని అన్నమాట ఇది. దీని ద్వారా ఏం కాబోతుంది అని అంటే, ఎస్సీలకి 300 యూనిట్లు ఇప్పుడు దాకా ఫ్రీ ఉంది, దీన్ని లేపేస్తారు. మీటర్లు బిగించిన వెంటనే కాకపోయినా క్రమంగా ఎస్టీలకు ఇస్తున్నటువంటి, ఎస్సీలకు ఇస్తున్నటువంటి సబ్సిడీలతో పాటు పబ్లిక్ పార్కులు, పబ్లిక్ ప్లేసులు, వ్యవసాయ మోటార్లకు ఇస్తున్నటువంటి కరెంటును కూడా పూర్తిగా డబ్బు చెల్లిస్తేనే వచ్చేటట్టుగా ముందస్తుగా డబ్బు చెల్లించడం కూడా ఇందులో ఒప్పందం. ఈ స్మార్ట్ మీటర్ల గుండా ఇంకొక అడుగు ప్రభుత్వం పెట్టుబడిదారులకి పంపిణీ విధానాన్ని కూడా అప్పజెప్పి పూర్తిగా ప్రభుత్వం వైదొలగటం కోసం చేస్తున్నటువంటి ఒక పని ఇది. మన జిల్లా ప్రజలకి ఇది మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ప్రతిఘటించండి, వీలైనంత వరకు దాన్ని రిజెక్ట్ చేయండి. వినియోగదారుల హక్కు అది, మన రైట్ అది. వాళ్ళు వచ్చారు కాబట్టి, గవర్నమెంట్ వాళ్ళు వచ్చారు కాబట్టి, కరెంట్ వాళ్ళు పెడుతున్నారు కాబట్టి మేమేం చేయలేకపోయామని అంటే మాత్రం రేపు ఇబ్బంది ఉంటుంది.
స్మార్ట్ మీటర్లని వినియోగదారుల సంఘాలుగా ఏర్పడి ఎక్కడికక్కడ ప్రతిఘటిస్తే భవిష్యత్తులో దాన్ని ఒక పోరాటంగా మరల్చడానికి సిపిఎం పార్టీ మహాసభలో డిబేట్ జరుగుద్ది. దాన్ని ఒక పోరాటంగా మలిచి ప్రకాశం జిల్లాలో అది బిగించకుండా ఉండటానికి కావాల్సిన చర్చ కూడా చేస్తాం. ఇక మూడో విషయం ప్రకాశం జిల్లా అభివృద్ధి. అభివృద్ధికి ఒక పెద్ద పోరాటం జరిగింది ప్రకాశం జిల్లాలో. సిపిఎం పార్టీ ఆ పోరాటంలో భాగంగా 50 మంది జైళ్ళకి వెళ్ళి 4 సంవత్సరాలు జరిగిన పోరాటం అది. 4 సంవత్సరాలు ఇది బ్యాక్వర్డ్ జిల్లాగా ఉంది. ఇది ఈ ప్రకాశం జిల్లా వెనకబడిపోవడానికి కారణం పాలకులు. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ, తర్వాత తెలుగుదేశం పార్టీ, ఇద్దరు దోషులే. ప్రజలు మాత్రం బాధితులు, దోషులు మాత్రం వాళ్ళిద్దరు. ఈ పరిస్థితి నుంచి బయటేయాలి, ప్రకాశం జిల్లా బ్యాక్వర్డ్ నుంచి ప్రత్యేక నిధులు కేటాయించాలి. 4 సంవత్సరాలు పోరాటాలు జరిగితే చివరికి ఆ పోరాటాలు ఫలించి పార్లమెంట్లో కూడా ఆ తీర్మానం చేశారు. మంచిది. నిధులు రాబట్టడంలో చంద్రబాబు నాయుడు గారు చొరవ సరిపోవట్లేదు. ఈ జిల్లాని అభివృద్ధికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒత్తిడి తీసుకురావడానికి ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలుకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలు అని అంటే అసెంబ్లీలో పోయి కూర్చొని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట విని తలకాయ ఊపి రావటం కాదు. జిల్లా ప్రజలకు మీరు జవాబుదారీ, ప్రజల సమస్యని మీరు అక్కడ వినిపించాలా. ఎమ్మెల్యేలు అందరూ ఈ విషయంలో కూడబలుక్కునైనా సరే ప్రకాశం జిల్లా అభివృద్ధికి నిధులు తీసుకురావడంలో ఎమ్మెల్యేలు కీలకమైన పాత్ర పోషించాలి. ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు, కొండేపి ఎమ్మెల్యే గారు, మార్టూరు ఎమ్మెల్యే గారు ఉన్నారు. వీళ్ళిద్దరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అద్దంకి ఎమ్మెల్యే గారు మీరు చొరవ తీసుకొని ఈ సందర్భం పోయిందంటే మళ్ళీ మీకు కూడా కుదరదు. ఇది ఒక చారిత్రకమైనటువంటి అవకాశం వచ్చింది. ఈ జిల్లా అభివృద్ధికి ఇద్దరు శ్రద్ధ చూపకపోతే చరిత్ర మళ్ళీ మిమ్మల్ని క్షమించదేమో, అది ఆలోచించుకోమని ఎమ్మెల్యేలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
మహాసభల ప్రక్రియలో భాగంగా జిల్లా మహాసభలు డిసెంబర్ 13, 14, 15 తేదీలు జరుగుతున్నాయి. ఈ మహాసభకి జిల్లా నలుమూల నుండి 175 మంది ఎంపిక చేసిన ప్రతినిధులు హాజరవుతారు. పార్టీ మండలాలు, శాఖలు, ప్రజారంగాలు ప్రాతినిధ్యం వహిస్తూ వీళ్ళంతా సభల్లో డెలిగేట్స్గా పాల్గొంటారు. 2 రోజులు అక్కడే చర్చల్లో ఉంటారు. అయితే ఈ సభల సందర్భంగా గత మహాసభలు 2021లో జరిగినాయి. ఈ 3 ఏళ్ల కాలంలో జిల్లా రాజకీయాల్లో మార్పులు వచ్చినాయి. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కొనసాగుతుంది, రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం వెళ్ళి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ విషయాలను కూడా డిస్కస్ చేస్తాం. 6 మాసాలుగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, బీజేపీ వాళ్ళు ఏం చెప్పారు, డబుల్ ఇంజిన్ సర్కార్ అయితే రాష్ట్రం జిల్లాలు బాగా అభివృద్ధి అవుతాయని చెప్పారు. ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కారే ఉంది రాష్ట్రంలో. ఇంతవరకు ఏమి ఇచ్చారు ప్రకాశం జిల్లాకి?
జాతీయ ఉత్పత్తుల మండల జోన్ నిమ్స్, అది కేంద్ర ప్రభుత్వ పరిధిలో. అది ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం దాని గురించి ఏం మాట్లాడలా. ఆ నిమ్జ్ ఆనుకొని ఏదో పరిశ్రమ పెడతానని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. నిమ్జ్ కాకుండా నిమ్జ్ ఆనుకొని ఏదో పరిశ్రమ పెడతానని చెప్తుంది. దొనకొండ పారిశ్రామిక కారిడారు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బాధ్యత తీసుకోవాలి, అక్కడ నీటి వసతి కల్పించాలి, రాయితీలు ఇవ్వాలి పరిశ్రమలు రావాలంటే. ఒక్క పరిశ్రమ రాలా. ప్రైవేట్ వాళ్ళని ఆహ్వానిస్తున్నారు. ముందు ప్రభుత్వం ఏదో ఒక పరిశ్రమ పెడితే ఈ నిమ్జ్లోనైనా దొనకొండ పారిశ్రామిక కారిడార్లోనైనా ఇతర ప్రైవేటు వ్యక్తులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వ యూనిట్లు ఎక్కడ ఒక చోట పెట్టకుండా ప్రైవేటు యూనిట్లుని ప్రోత్సహించకుండా వచ్చే పరిస్థితి లేదు. ఈ విషయాలు కూడా డిస్కస్ చేస్తాం. అట్లాగే ఇటీవల కాలంలో వెనుకబడిన జిల్లాల జాబితాలో గుర్తించినట్లుగా ప్రకాశం జిల్లాను ప్రకటించిన తర్వాత ఇతర జిల్లాలకు 50 కోట్ల రూపాయలు కేటాయించి ఇతర 7 జిల్లాలకి ప్రకాశం జిల్లాకి మొండి చేయి చూపించారు. అంటే వెనుకబడిన జిల్లాగా గుర్తించినట్లా గుర్తించనట్లా స్పష్టంగా ఇవ్వాలి ప్రభుత్వం. గుర్తిస్తే నిధులు ఎందుకు ఇవ్వలేదు 50 కోట్లు? మేము 10,000 కోట్లు అడుగుతున్నాం, కనీసం 50 కోట్లు కూడా ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ముందుకు రాకపోవటం, వాటితో పాటు ఇవ్వకపోవడం అనేది అదే అనుమానాస్పదంగా మారిపోతుంది గుర్తింపు విషయం. ఈ విషయం కూడా డిస్కస్ చేస్తాం. అట్లాగే ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించారు. సరే, విద్యా సంబంధమైన విషయాల్లో మంచిదే, కానీ విద్యారంగంలో ఉన్న మౌలిక సదుపాయాల విషయం పరిష్కారం కోసం ప్రభుత్వం శ్రద్ధ పెట్టాలి. ఈ జిల్లాలోనే 340 పాఠశాలలు మూతపడ్డాయి, ప్రాథమిక పాఠశాలలు. వాటిని ఎప్పుడు తెరుస్తారో సమాధానం చెప్పాలి. ఇక్కడే 1000 ఖాళీ టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, ఎప్పుడు నింపుతారో సమాధానం చెప్పాలి. అట్లాగే నాడు నేడు కింద పాఠశాలల నిర్మాణం ప్రస్తుతం ఆగిపోయింది, ఆ విషయానికి పరిష్కారం చెప్పాలి. అందువల్ల పేరెంట్స్ టీచర్స్ మీటింగు సంబరాలకి పరిమితం కాకుండా విద్యా వ్యవస్థను మార్పు చేయడానికి అవసరమైన విషయాల మీద ప్రభుత్వం శ్రద్ధ పెడితే బాగుండేది. అంటే ఇప్పుడు రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. కోకలుగా భూ సమస్యలు, ఇళ్ల స్థలాల సమస్యలు, పట్టాల సమస్యలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది రెండో రెవెన్యూ సదస్సులు. అసలు మొదటి రెవెన్యూ సదస్సులో ఎన్ని సమస్యలు గుర్తించారు, ఎన్ని పరిష్కారం చేశారని ఒక రిపోర్ట్ని బహిర్గతం చేయాలి ప్రభుత్వం. జిల్లాలో ఈ జిల్లాకు సంబంధించి కూడా భూమి లేని పేదలు భూముల కోసం అప్లికేషన్ పెట్టుకున్నారు, ఇళ్ల స్థలాలు లేని పేదలు ఇళ్ల స్థలాల కోసం పెట్టుకున్నారు, ప్రభుత్వ భూముల్లో ఏళ్ల తరబడి కాపురం ఉంటున్న గుడిసెవాసులు ఉన్నారు, పొలాలు చేసుకుంటూ సాగు చేసుకుంటూ వీళ్ళందరికీ పట్టాలు ఇచ్చే విషయం ఏమన్నా రెవెన్యూ సదస్సులో ఉన్నదా? ఆన్లైను అంటే ఒక మాటలో చెప్పాలంటే ఈ రెవెన్యూ అధికారులే సమస్యల పరిష్కారం చేయకపోతే జనం అంతా అల్లాడి తిరుగుతూ ఉన్నారు. ఇదే రెవెన్యూ అధికారులు తగుదనమ్మా అంటూ మళ్ళీ గ్రామ సభలు పెట్టి పరిష్కారం చేస్తామని అడుగుతున్నారు. ఒక విశ్వాసం కలిగించే పద్ధతిలో రెవెన్యూ సమస్యలు పరిష్కారం చేసే పద్ధతిలో ఈ రెవెన్యూ సదస్సులు జరగాలని మేము కోరుతున్నాం. అట్లాగే ఈ మధ్యకాలంలో వర్షాల కారణంగా పంటలు దెబ్బతిన్న పరిస్థితి ఉంది. తెగుళ్ళు వస్తూ ఉన్నాయి మిర్చికి ప్రత్యేకించి. అందువల్ల గత సంవత్సరాల కాలం నుంచి రకరకాలుగా నష్టపోయినా, అంటే కరువు వల్ల కావచ్చు, వర్షాల వల్ల కావచ్చు, నష్టపోయి రైతాంగానికి సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ కానీ బీమా కానీ ఇంతవరకు విడుదల చేయాలి. ఇప్పుడు మళ్ళీ నాలుగో సమస్య వచ్చింది. ఇప్పుడు 3 సంవత్సరాలు పెండింగ్లో ఉన్నాయి, ఇప్పుడు నాలుగో దఫా మళ్ళీ నష్టం గురయ్యారు. కాబట్టి రైతాంగం మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ విషయాలు కూడా పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఎన్నిటి మీద రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మిక వర్గం, ఉద్యోగులు, విద్యార్థులు, యువకులు, ఎన్ని రకాల తరగతులు ప్రజానీకం ఎదుర్కొన్న జిల్లా సమస్యల మీద సుదీర్ఘమైన చర్చ చేస్తాం, వాటి మీద తీర్మానాలు పెడతాం, వాటి సాధన కోసం రాబోయే కాలంలో పోరాడతాం. రాబోయే కాలంలో జిల్లా ప్రజానీకం తరఫున ప్రజా ఉద్యమాలని ఉధృతం చేయడం కోసమే సిపిఎం జిల్లా మహాసభలు జరుగుతున్న విషయాన్ని ప్రజానీకానికి తెలియజేస్తాం.
ఈ గెలాక్సీ గ్రానైట్ ప్రఖ్యాతిగాంచినటువంటి చీమకుర్తిలో ఈ మహాసభలు జరుగుతున్నాయి. ఒంగోలు చుట్టూ ఉండేటువంటి సంతనూతలపాడు నియోజకవర్గం, ఇక్కడ ఉమ్మడి కమ్యూనిస్టు ఉద్యమం తవనం చెంచయ్య గారు లాంటి అనేక మంది త్యాగదనులు ప్రజల కోసం నిరంతరం పోరాటాలు చేసి ఇక్కడ కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించారు. వాళ్ళ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం ఇక్కడ ఈ మహాసభల్లో ప్రజా పోరాటాలను ఎలా పెంపొందించాలనేటువంటి విషయాలు ఇక్కడ చర్చించడం జరిగింది. ఈపాటికే ఇక్కడ పొగాకు రైతుల పోరాటం కోసం 1983లో పెద్ద ఎత్తున పోరాడిన ఫలితంగానే ఈ ప్రాంతంలో ఇక్కడ పొగాకు ఉత్పత్తిదారుల సమాఖ్య ఏర్పడింది. రైతుల కోసం నీళ్ల సమస్య మీద పోరాటాలు జరిగాయి. సుబాబులు, జామాయిల సమస్య మీద పోరాటాలు జరిగినాయి. గుండ్లకమ్మ ప్రాజెక్టు నిర్మాణం కోసం పోరాటం జరిగింది. ఇప్పుడు దాన్ని పరిరక్షించుకోవడం కోసం కూడా పోరాటం జరుగుతూ ఉంది. వ్యవసాయ కార్మికులు భూముల కోసం, కూలీ సమస్యల మీద అనేక పోరాటాలు చెంచయ్య గారి నాయకత్వాన ఈ ప్రాంతంలో జరిగాయి. ఇప్పుడు వేలాది మంది కార్మికులు అనేక సమస్యలతో సతమతమవుతున్నటువంటి వాళ్ళందరినీ సమీకరించి గ్రానైట్ కార్మికుల పోరాటాలు అనేకం జరిగాయి. రానున్నటువంటి కాలంలో ఈ పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే దానికోసం చీమకుర్తిలో జరిగేటువంటి మహాసభల్ని ఉపయోగించుకోవడం జరిగిద్ది. దీనికి ప్రజలందరూ 13వ తేదీ జరిగేటువంటి భారీ ర్యాలీ బహిరంగ సభలో పాల్గొని ఈ మహాసభల్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.